హలో అందరికీ, welcome to our channel. So ఎట్లూరు friends మీరందరూ? నేనైతే చాలా బాగున్నా, మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రొద్దున ప్రొద్దున్నే ఇంకా సంక్రాంతి పండుగ రోజు vlog. పండగ అంటే తెలిసిందే కదా, ఇంకా ఇంటి ముందు ముగ్గులు వేయడము. సో సంక్రాంతి పండగ అంటేనే ముగ్గుల పండుగ కాబట్టి ఇంకా మన పల్లెటూళ్ళలోనైతే ఇంకా అందరు వాకిళ్ళలోనే ముగ్గులు వేసుకుంటూ సో ఉంటాం కదా. ఇంకా నేనైతే ఇంకా అలుకు అల్లేసిన, ముగ్గు కూడా వేసిన. అయితే ముగ్గేసేదైతే ఏం చూపెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంకా వీడియో తీయడానికి అయితే ఎవ్వరు లేరు కాబట్టి ఇంకా డైరెక్ట్ ఇంకా కలర్స్ అది కూడా నాకు వచ్చినట్టు సింపుల్గానైతే వేసిన. ముగ్గు గురించి చెప్పాలంటే నాకైతే అంత పెద్ద డిజైన్స్ అయితే రావు, ఏదో అట్లా సింపుల్గానైతే వేసిన. చుక్కల ముగ్గులు అయితే ఎన్ని చుక్కలైనా సరే ఎత్తా, ఇరవై చుక్కలైనా ముప్పై అయినా నలభై అయినా ఎన్ని అయినా ఎత్తా సరే, కానీ ఈ డిజైన్స్ మాత్రం నాకు అసలు ఇంట్రెస్ట్ వెయ్యరాదు. ఇంట్రెస్ట్ అని కాదు కానీ వెయ్యరాదు. ఇంట్రెస్ట్ చూపెడితే మా ఎత్తా కానీ ఇక నేనే ఇక ఎందుకులే అన్నట్టే ఉంటా. కానీ ఇంకా ఈ పండ్ల వల్ల అసలు ముగ్గులు నేర్చుకోవడానికి కూడా టైం ఉండలేదు. సో ప్రతి ఇయర్ సంక్రాంతి న్యూ ఇయర్ వచ్చిందంటే ఒక ఫిఫ్టీన్ డేస్ ముందే బుక్కు పెన్ను పట్టుకొని ఏ ముగ్గు వేయాలి అని ఆలోచించేటోళ్ళము ఒకప్పుడు. కానీ ఇప్పుడు అట్లా లేదు, ఇంకా ఏది గుర్తుకొస్తే అది వేసేయడమే. ఇంకా ముగ్గు మీరు కూడా నా బ్యాచ్ ఫ్రెండ్స్ కామెంట్ చేయరి. ఇంకా ఈ ముగ్గును చూసి అయితే నవ్వుకోకురు ఫ్రెండ్స్, ఏదో సింపుల్గా అట్లా వేసేసిన. ప్రతి ఇయర్ పెద్ద పెద్ద ముగ్గులు ఎత్తా చుక్కల ముగ్గులతోని, ఇంక ఈసారి ఎందుకులే సింపుల్గా వేసేద్దామని చెప్పి ఇంకా ఈ విధంగానైతే నాకు వచ్చినట్టయితే వేసిన. సో ఎట్లుంది ఫ్రెండ్స్ చెప్పుర్రి ఎవరికి వచ్చింది. ఎందుకంటే ఇంకా ప్లేస్ కూడా పెద్ద లేకుండే, ఇంకా పెద్ద ముగ్గేసి మొత్తం ఆకిలి నింపడం ఎందుకు, మళ్ళీ నాకు ఇట్లా కలర్స్ వేయడానికి ఎవరు సపోర్ట్గా లేదు, కానీ నేను ఒక్కదాన్నే కదా. ఇంకా అటు కలర్స్ వేసుకోవడము, ముగ్గు నేను వేస్తూ ఉంటే మా వాడు మొత్తం అలా తొక్కుతూ ఉండు, వాడు తొక్కినా కానీ నేను మళ్ళీ మళ్ళీ కలర్లు వేసుడు. ఆ గింతంత ముగ్గుకైనా నాకు గంట టైం పెట్టింది. చెప్తే నమ్ముతారో నమ్మరు కానీ సో అట్లుంటుంది పిల్లలతోని. ఇంకా ప్రొద్దున లేవంగానే ఇంట్లో పనులు ఎట్లుంటాయో తెలిసిందే కదా. సో అయినా పిల్లలకు ఛాయ్ అవన్నీ రెడీ చేసిన తర్వాతనే ముగ్గు కాడికి వచ్చిన. ఇంక ఎట్లయినా సరే ఇక్కడ లేట్ అవుతుంది అని నాకు తెలిసే. ఇంకా అయినా కానీ ఇంకా ఆ రోజు సంక్రాంతి అంటే ఇంకా మనకు వంటలు వండాలి కదా. ఇంకా నేను ముగ్గుల కన్నే ఉండేసరికి ఇంకా అక్కడ ఇంట్లో పనులన్నీ ఆగిపోయినాయి. అందుకోసమే ఇంకా తొందర తొందరగా ముగ్గేయాలని చెప్పి అయితే ఇంకా వేస్తున్నా. ఇంకా పండగ అంటాం కానీ ఫ్రెండ్స్, పండగ రోజు ఇంట్లో ఎక్కువ మంది ఉంటేనే మంచిగా హ్యాపీగా ఉంటుంది. పనులు కూడా ఎక్కువనే ఉంటాయిలేండి పండగ రోజు. ఓ ఏదైతేనే వన్ ఇయర్కి ఒకసారి ఊరికే జరుపుకుంటామా. ఇంకా ముగ్గులు విషయానికి చెప్పాలంటే ఇంకా విలేజ్లలో ఎట్లుంటుందంటే నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఫస్ట్ స్టార్టింగ్కి ఇప్పటికీ మస్తు మార్పులు. ఎందుకంటే అప్పుడు ఎట్లుండేదంటే అందరు వాకిళ్ళల్లో ఒకటేసారి ముగ్గులేసి, సో ఎవ్వరి ముగ్గు మంచిగా ఉంటే వాళ్ళది అబ్బా నీది మంచిగా ఉంది అని అనేటోళ్ళు. కానీ ఇప్పుడు మాత్రం అస్సలు అట్లా లేదు, తగ్గేదలే అంటుర్రు. ఎవ్వరి ముగ్గు ఎంత మంచిగా ఉన్నా కానీ మనకంటే వాళ్ళు మంచిగా చేసినా సరే వాళ్ళదే మంచిగా ఉందిలే, నాదే మంచిగా ఉంది అని ఎవరిది వాళ్ళే పొగుడుకోవడము. సో అదే ఎక్కువ అయిపోయింది. ఇక నాకైతే అట్నే అనిపిస్తుంది, ఎవరి ముగ్గు వాళ్ళకే ఇష్టము. సో ఈ రోజులలోనైతే ఇంకా అది మనకు నచ్చకపోయినా సరే మనం మనమే తృప్తి చేసుకోవాలి, నాదే బాగుంది అని. సో అట్లుర్రన్నట్టు. ఇంకా మాకైతే ఇంకా చుట్టుపక్కల అందరి లైన్ కొద్ది ఉన్న ఇండ్లు, సో అందరి ముగ్గులు ఓ కలర్స్ కొద్ది చూస్తేనైతే ఎంత హ్యాపీగా అనిపించిందో, ఇవాళ ముగ్గు బాగుంది అని చూడడము. సో మంచిగా అనిపిస్తాయి కదా అన్ని పండుగల కంటే సంక్రాంతి పండుగ అయితే స్పెషల్ కదా. సో ఇంకా మన సబ్స్క్రైబర్స్, మన ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా సో ఈ వీడియో చూసే వాళ్ళకు సో ఈ సంక్రాంతి పండగ కలర్ఫుల్గా ప్రతి ఒక్కరి లైఫ్లో మంచిగా ఉండాలి అని అయితే కోరుకుంటున్నా. సో మనస్ఫూర్తిగా అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇంకా ముగ్గు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, టైం అయితే బాగానే అయింది. చూసిర్రు కదా ఒక్కొక్కళ్ళకి ఎన్ని తిప్పలో, ఎంతమంది ఎక్కువ ఉంటే అంత పెద్ద ముగ్గు వేసినా ఏం కాదు, కానీ ఇలా పిల్లలతో ముగ్గులు వేయడం అంటే చాలా కష్టము. ఇంకా వీడియో తీయడానికి ఎవ్వరు లేరని చెప్పి నా తిప్పలు అయితే మామూలుగా లేవు. మా వాడిని వీడియో తీయరాని మా పెద్దోనికి ఫోన్ ఇచ్చిన, ఫోన్ ఇస్తే చూడు రావు సగం చేతు ఫోన్కే కనబడుతుంది, కెమెరా అడ్డం పెట్టేసిండు. నేను తీస్తున్నాడు కదా అని నేను అనుకున్నా. సో అంత అయిపోయినాక చూసేసరికి మొత్తము సగం క్లిప్స్ డిలీట్ చేసేసిన. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అట్లా ఉంటుంది ఇక మనది సిచ్యువేషన్ మంచిగా లేక వాడినంటే ఏమవుతుంది పాపం, ఇంకా వాడు ఆయనతో కట్టపడ్డాడు కదా అని చెప్పి ఇంకా సగం వీడియో అయితే డిలీట్ చేసిన. ఇక మంచి మంచి క్లిప్స్ అయితే పెట్టిన. యూట్యూబర్ల కష్టాలు ఎట్లా ఉంటాయి అంటే వీడియో తీయడం ఎంత కష్టమో తెలుసు కాబట్టి దాన్ని డిలీట్ చేయాలంటే అస్సలు మనసు ఒప్పలేదు, కానీ ఏం చేద్దాం తప్పది. ఇంకా ఇదైతే ఇంకా నాకు నచ్చినట్టు సింపుల్గానైతే వేసేసిన ఫ్రెండ్స్ ముగ్గు. చిన్నగానే బాగుంటుంది కదా, మరీ పెద్దగా మరీ అంత నచ్చది నాకైతే. ఇంకా టూ ట్వంటీ ఫైవ్ అని ఎందుకు రాసిన అంటే నా చిన్నప్పటి నుంచి కూడా ఖచ్చితంగా ఏ ఇయర్ అయితే ఆ ఇయర్ కంపల్సరీ తత్తం, అంటే ఫోర్టీన్ అయినా ఫిఫ్టీన్ అయినా ఏ ఇయర్ అయినా కానీ పైన విషెస్ రాసి కింద మాత్రం ఇయర్ కంపల్సరీ రాస్తాము. నాకు చిన్నప్పటి నుంచి కూడా అట్లనే అలవాటు. సో ఏ పండగ అయినా కింద మాత్రం కంపల్సరీ ఇయర్ అయితే రాస్తాము. ఇంకా ఫైనల్గానైతే ఇంక ఇట్లా సింపుల్గా కైట్ వేసేసి ఇక నాకు వచ్చినట్టయితే వేసిన. ఏదైనా మన క్రియేటివిటీతోనే ఉంటుంది ఫ్రెండ్స్. ముగ్గేయంగా మనము ఎంత ఎక్కువ మంచిగా ఆలోచిస్తే ఇంకా వేయాలి ఇంకా వేయాలంటే అంత పెద్ద అవుతుంది ముగ్గు. అది మన ఆలోచన బట్టే ఉంటుంది. సో నాకు ఇష్టము ఇట్లా విశేష రాయడము. ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే నేను ఇట్లా ముగ్గేసి ఇట్లా విశేష అయితే రాస్తా. అంటే ఇప్పుడు సపోజ్కు happy Pongal అనే కాకుండా ఇంకా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, ఇంకా ముగ్గులు వెయ్యని ఫంక్షన్స్కి కూడా నా ఇట్లనే రాస్తా, నాకు ఇట్లనే అలవాటు.
సో బాగుంది ఫ్రెండ్స్. అయినా సరే ఎవరి ముగ్గు వాళ్ళకి నచ్చదా చెప్పుర్రి, అది ఎట్లున్నా సరే మంచిగానే ఉంది కదా అనిపిస్తుంది. కానీ వెయ్యంగానైతే ఎంత కష్టపడేస్తామో కానీ దీన్ని నూకు తీ తుడిపేయంగా మాత్రం ఎంత బాధ అనిపిస్తుందో. ఏదైనా సరే మనము దాన్ని నిలబెట్టాలంటే కష్టపడాలి కానీ దాన్ని తీసేయాలంటే ఒక్క నిమిషం పట్టదు కదా. సో ఇది కూడా అట్లనే అనిపించింది. సో చూసినాక వేసేటప్పుడు ఎట్లెత్తనో అనిపించింది, కానీ చూసినాక మాత్రం అబ్బాయి ఇది నేనే వేసినా అనిపించింది. సో నా నేనే మురిసిపోయినా అనుకోర్రి. గొబ్బెమ్మలు కూడా రెడీ చేసేసిన ఆవు పేడతోని గొబ్బెమ్మలు అయితే చేసి అందులో గరకపోస, గడ్డి సో ఇవైతే పెడతాము. ఇవి పెట్టి వీటికి పసుపు కుంకుమ పెట్టి సో ముగ్గు మధ్యలో ఇంకా గడపలకు ఎన్ని గడపలు ఉంటే అన్ని గడపలకు పెట్టి సో నేరవన్లు నవధాన్యాలు మనము పండించుకునే పంట ఇదే టైంకి మన చేతికి వస్తుంది కాబట్టి సో అడ్లు మక్కలు ఇంట్లో ఏవి ఉంటే అవి గుమ్మాలకు సో ముగ్గు మధ్యలో అయితే వేసి బంతి పూలు అయితే వేస్తాము. సో నాకు తెలిసిందైతే ఇంతే ఫ్రెండ్స్, మేము ప్రతిసారి ఇట్లనే చేసుకుంటాము. సో మీరు ఎట్లా చేసుకుంటారు ఫ్రెండ్స్ చెప్పుర్రి, ఓకేనా? సో రైతుల కానీ నిజం చెప్పాలంటే ఇప్పటి పండుగల కంటే ఒకప్పటి పండుగలే బాగా నచ్చుతాయి. ఎందుకంటే అప్పుడు సంక్రాంతి పండుగ వచ్చిందంటే గంగిరెద్దులు తీసుకొని వచ్చేవాళ్ళు, అది పీక ఊదుకుంటా సో ఇంటింటికి వచ్చేటోళ్ళు. సో పండగ అలా మంచిగా అనిపించేది. కానీ ఇప్పుడైతే మా సైడ్ అయితే అత్తలేరు, మీ సైడ్ అత్తుర్రా ఫ్రెండ్స్ చెప్పుర్రి? మా సైడ్ అయితే రావట్లేదు. అవి వచ్చి ఆ గంగిరెద్దు ఇంటి ముందు పేడ వేస్తేనైతే మస్తు హ్యాపీగా ఫీల్ అయ్యేటోళ్ళము. ఓ మంచిగా ఉన్న పేడ వేస్తే మంచిది అని ఇంకా మా వాళ్ళు అయితే మస్తు సంబరపడేటోళ్ళు. కానీ ఇప్పుడైతే గంగిరెద్దులు లేవు, ఏం లేవు. ముగ్గులు వేసినామా అంతే, వండుకున్నామా, తిన్నామా, సో అంతే ఉంది. సో రోజులు మారినా కొద్దీ ఇంకా మనుషులు కూడా మారుతారు కదా. కానీ అప్పటి రోజులైతే మళ్ళీ రావు. ఎవరికైనా చిన్నప్పటి రోజులే ఇష్టం కదా. ఇంకా రాను రాను కల్చర్ మారిపోతూ ఉంది. సో పాత పద్ధతులు కూడా అన్నీ చేంజ్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు మేము ఇట్లా చేసినామని మన పెద్దలు మనకి ఎట్లా చెప్తున్నారో మనం కూడా మన పిల్లలకి అట్లా చెప్పాలేమో నెక్స్ట్ జనరేషన్ అని అయితే అనిపిస్తుంది. ఇంక ఇక్కడనైతే ఇంకా కర్రీ వండుతున్నాము. ఈరోజు అయితే మాది మటను. సో మటన్ కర్రీ అయితే పొయ్యి మీదనే వండుతున్నా, ఎందుకంటే గ్యాస్ ఉంది, గ్యాస్ అయిపోలేదు కానీ సో కట్టెల పొయ్యి మీదనైతే కూర మంచిగా టేస్ట్ ఉంటుంది కదా. సో మటన్ అయినా చికెన్ అయినా, సో అందుకోసమే ఇంకా నేనైతే పొయ్యి మీదనైతే కర్రీ వండుతున్నా. సో ఇంతే ఫ్రెండ్స్, ఇంకా vlog అయితే ఎక్కువ షూట్ చేయలేదు, ఇంతవరకే షూట్ చేసిన. ఓకేనా? Thank you for watching. Video ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి, లైక్ చేయరి.